ఇప్పుడు వీళ్ళకి సంబంధించి ఇచ్చిన సూపర్ 6 హామీలు ఇవన్నీ సెటరైట్ అయ్యేదాకా కూడా అదిగో అతని వల్ల ఏం చేయలేకపోతున్నాం అనేటటువంటి చర్చనే తీసుకుని వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాతనైతే అది ఎక్కువ కాలం నడవదు కదా.
హ్మ్.
ఆ తర్వాత నుంచి వాళ్ళ పనితీరు జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్.
అందుకని ముందుగానే తెలివిగా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క కార్యక్రమం ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
నెక్స్ట్ నెల పెన్షను, ఆ తర్వాత నెల అన్న క్యాంటీన్లు, ఆ తర్వాత నెలలో బస్సు ఫ్రీ అని ఇట్లాగా కొన్ని రకాలు సెట్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది దశల వారీగా నడిపిస్తారు.
అంటే అయి పాలిసీలు అయి విధాన పరంగా ఎళ్ళిపోతా ఉంటాయి.
అది అటు పక్కన నడుపుతా ఇటు పక్కన వీళ్ళని అన్నారు అనుకోండి, ఇప్పుడు ఇది చేస్తూ అది వదిలేస్తే జనం యాక్సెప్ట్ చేయరు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది జరిగిపోతా ఉంటుంటే జనం దీన్ని పట్టించుకోరు.
పార్టీకి ఆర్థిక మూలాలు సమకూర్చే నేతల మీద దెబ్బ కొడితే ఇప్పుడు ఎంవీవీ సత్యనారాయణ అంటే ఆయన చాలా పెద్ద బిల్డరు ఇది కూడా. ఇంతకుముందు కూడా jagan గారు అలాగే కొంతమంది నేతలను టార్గెట్ చేశారని. వీళ్ళు భయపడి పార్టీలు మారే ఆలోచన లేదంటే భయపెట్టి లాక్కునే ఆలోచన ఆ రాజకీయం అన్న నడుస్తది.
అంత ఇదేం ఉండదు నాకు తెలిసి. వాళ్ళు వస్తానని వీళ్ళు తీసుకోరు.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే మీకు ఇది ఎట్లా ఉంటుందంటే Jagan ఆస్తులు లాక్కోల, వాళ్ళ వ్యాపారానికి సంబంధించి ఎదుగుదలకు బ్రేక్ వేసాడు అతను తీసుకొచ్చిన చట్టం ద్వారా.
హ్మ్. హ్మ్.
అంటే 3 రాజధానులు అన్న తర్వాత.